తెలంగాణ రాష్ట్ర మాలమహానాడు అధ్యక్షులు, నాతో పాటు ఆంధ్ర మాలమహానాడు అధ్యక్షులు సిద్ధాంతుల కొండబాబు గారు. మీకు కరపత్రంలో అందరి పేర్లు కూడా టిక్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. మిగతా అందరూ కూడా రావడం జరిగింది. ఈనాటి మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ గారి పైన కూడా షూతో దాడి చేసే ప్రయత్నం జరిగింది. ఎందుకంటే
అన్న లైవ్ ఇది.
తను దళిత కమ్యూనిటీకి సంబంధించినటువంటి షెడ్యూల్ క్యాస్ట్కు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ప్రధాన న్యాయమూర్తి అనే విషయం కూడా మర్చిపోయి దేశానికి ఉన్న గౌరవాన్ని ఈరోజు తీసేటువంటి ప్రయత్నం చేసింది. అది ఒక కుల వివక్షతగా మేము భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో రాష్ట్రపతిగా పనిచేసినటువంటి రామ్నాథ్ కోవింద్ గారు కావచ్చు, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ద్రౌపది ముర్ము గారు కావచ్చు, మనం చాలా మీడియా ద్వారా చూసినాం, ప్రత్యక్షంగా కూడా చూసినాం. దేవాలయాల్లో కూడా వాళ్ళకు అవమానం జరిగింది. వాళ్ళకు సాధారణ స్వాగతం జరగకపోగా వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మనకు కనబడ్డది. అంటే ఈ దేశ ప్రథమ పౌరుడికి, ఈ దేశ రాజ్యాంగ ఉన్నతిలో ఉన్నటువంటి జస్టిస్ గవాయ్ గారు లాంటి వ్యక్తులకు, అదేవిధంగా హర్యానాలో ఐపీఎస్ అయినటువంటి ఐపీఎస్ చేస్తున్నటువంటి ఎస్పీ ఈరోజు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. అది ఆత్మహత్య కంటే కులహత్యగా మేము భావిస్తా ఉన్నాం. ఇది కేవలం ఈ నెలలో జరిగిన సంఘటన వస్తుంది. అసలు జరుగుతున్న పరిస్థితి ఎట్లుందో ఒకసారి ఈ యొక్క అంశాన్ని ఉదాహరణ తీసుకుని మనం చెప్పవచ్చు. అంటే ఇదంతా కుట్ర ఏంటంటే, ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల సందర్భంగా వాళ్ళ ఒక హిడెన్ ఎజెండాగా పెట్టుకొని ఈ దేశంలో సమానత్వాన్ని, ఈ దేశంలో సౌభ్రతత్వాన్ని, ఈ దేశంలో వ్యక్తి స్వేచ్ఛనిచ్చేటువంటి రాజ్యాంగాన్ని మార్చాలి, ఆ రాజ్యాంగ స్థానంలో మనుషుల్ని నిచ్చెనమెట్ల కుల వ్యవస్థగా మార్చినటువంటి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావాలని చెప్పి ఏదైతే హిడెన్ ఎజెండాతో పనిచేస్తున్నటువంటి తీరుతుందో దాన్ని అమలుపరచడానికి ఇటువంటి భౌతిక దాడులకు, ఇటువంటి హత్యలకు, ఇటువంటి అత్యాచారాలకు, ఇటువంటి అంశాలకు పాల్పడుతున్నారనే అంశాన్ని గ్రహించింది. ఈ దేశంలో ప్రభుత్వ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయింది. మొత్తం ప్రైవేట్ రంగం మొత్తం పెద్ద స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులలో ఉద్యోగాలు లేనటువంటి, ఉద్యోగ కల్పన లేనటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా మాకు రిజర్వేషన్లు కావాలని చెప్పి తీసుకొచ్చి కరెన్సీకి ఒక విధి విధానాలు, అంటే కరెన్సీ వచ్చిందే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా.
ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దానికంటే ముందు ఇంపీరియల్ బ్యాంక్ ఉండే. ఆ ఇంపీరియల్ బ్యాంకు తర్వాత ఈ రిజర్వ్ బ్యాంక్ ఏర్పాటు చేసే టైంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు the problem of rupee అంటే భారతదేశము రూపాయి సమస్య అనే ఒక గ్రంథాన్ని తీసుకురావడం జరిగింది. దాంట్లో ఆర్థిక విధానాలు ఏ విధంగా ఉండాలి, కరెన్సీ విధానం ఏ విధంగా ఉండాలని చెప్పి పూర్తిగా ఈ దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా ఉంచాలనే దాని మీద స్పష్టమైనటువంటి వైఖరితోటి ఆ గ్రంథాన్ని థీసిస్ని వాళ్ళు సమర్పించడం జరిగింది. ఆ బేస్ చేసుకొని ఆర్బీఐని నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అంబేద్కర్ మూలంతో ఏర్పడ్డ ఆర్బీఐ, ఆర్బీఐ మూలంతో ఏర్పడ్డ కరెన్సీలో ఇప్పటివరకు అంబేద్కర్ గారి చిత్రపటం లేదు. కాబట్టి కరెన్సీ నోట్ల పైన కూడా అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ముద్రించాలని చెప్పి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దానితో పాటు ఈ తెలంగాణలో ఉన్నటువంటి మాలల అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఆ ఎస్సీ వర్గీకరణతో పాటు రోస్టర్ విధానంలో మాలలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయం ఏ రకంగా అంటే ఇరవై రెండు రోస్టర్ విధానం ఇరవై రెండు నుంచి మాకు ఇరవై రెండు మాకు కేటాయించడం ద్వారా అది దట్ కూడా ఉమెన్ ఈరోజు ఉద్యోగాలు మొత్తం కూడా లేకుండా పోయినాయి. పూర్తిగా అశాస్త్రీయంగా అసంబద్ధంగా జరిగినటువంటి ఈ వర్గీకరణ తీరుకు నిరసనగా, అదేవిధంగా దేశవ్యాప్తంగా దళితులపైన జరుగుతున్న దాడులకు నిరసనగా, అదేవిధంగా ఎస్సీలను పదిహేను శాతం నుంచి ఇరవై శాతాన్ని పెంచాలని చెప్పి పలు డిమాండ్లతోటి ఈరోజు జాతీయ మాల మహానాడుగా మా గౌరవ మా అధ్యక్షులు ఎమ్మెల్సీ గౌరవ డాక్టర్ అద్దంకి దయాకర్ గారి నేతృత్వంలో మొత్తం తెలంగాణ నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్ర, ఇతర ఢిల్లీ, ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఈ యొక్క చలో ఢిల్లీ కార్యక్రమానికి నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ హక్కుల సాధన సభను పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఆ యొక్క సభకు పెద్ద ఎత్తున అందరూ హాజరు కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.
మొన్న జరిగిన వర్గీకరణ అంశంలో మాలలకు ఒక సమస్య మిగిలి ఉన్నది. అది నా దృష్టికి తెచ్చిండ్రు. ఏంటంటే రోస్టర్ పాయింట్లో అన్యాయం జరుగుతుందనేది. అది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి దాన్ని నేను రిజాల్వ్ చేసే ప్రయత్నం చేస్తా. రెండవది, రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు వాళ్ళు ఎంత ఉంటే అంత అమలు కావాలి. సో మనకు నాకు తెలిసి ఇప్పుడున్న లెక్కల ప్రకారం జనగణన జరిగిన తర్వాత పద్దెనిమిది శాతంగా మనం ఉండే అవకాశం ఉంది ఎస్సీలం కాబట్టి, ఎస్టీలు కూడా పది శాతం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ పెంపు అనే అంశం కూడా వారు ఒక డిమాండ్గా పెట్టిండ్రు. అది పరిశీలనలో కూడా ఉన్నది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం పెరిగిన జనాభా అనుకూలంగా ఇవాళ రిజర్వేషన్ల పెంపు చేయడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా వారికి నేను హామీ ఇస్తున్నాను. సౌత్ ఇండియా నుంచి జాతీయ మాలమహానాడు దీన్ని పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమంగా చేయడానికి ఇలా ఇరవై ఆరవ తారీఖు నాడు జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ఒక దీక్ష సభ రెండు జరపాలనేది. ముందు అందరం కలిసేంత వరకు దీక్షగా ఉండి అక్కడి నుంచి దాన్ని సాధన సభగా జరపాలని, దానికి జాతీయ స్థాయిలో ఉండే నాయకులు, ముఖ్య నాయకులు, దళిత నాయకులే కాదు బీసీ నాయకులు, ఎస్టీ నాయకులు. దానికి ఉదాహరణే మన వెనుక మన రవీంద్ర నాయక్ గారు ఉన్నారు, వారు బంజారా భారత్ జాతీయ అధ్యక్షులు. నాగమణి గారు నా సతీమణి అయిన వారు బంజారా భారత్ మహిళా అధ్యక్షురాలు వారు ఉన్నారు. తర్వాత బీసీ సంఘాల నుంచి కూడా ఒక ప్రయత్నం చేసి అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులను ఈ సమావేశానికి ఆహ్వానించి, అంటే ప్రైవేటు రంగం nineteen ninety one new economic policies తర్వాత, లేదంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆర్థిక సంస్కరణల తర్వాత ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్లు లేకుండా పోవడానికి కార రిజర్వేషన్లలో వాటా పెరగకపోవడానికి కారణం ఏంటంటే ప్రైవేట్ రంగ విస్తృతి పెరిగింది. ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ప్రైవేట్ రంగాన్ని విస్తరింపజేసి ప్ర ప్రభుత్వ రంగం యొక్క ఉద్యోగాలు తగ్గిపోతున్న క్రమంలో ప్రైవేట్ రంగానికి దళిత, గిరిజన, ఆదివాసుల యొక్క రిజర్వేషన్లు పెంచాలనే ఆలోచన గతంలో ప్రభుత్వాలు చేసినప్పటికి కూడా అది ఇప్పటి వరకు పెండింగ్లో. గవాయి గారి మీద సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినా సరే వారి మీద ఈరోజు దాడి జరిగింది. దాడి చేసిన వాళ్ళు దళితులైనా, ఓసీలైనా, బీసీలైనా దాడికి కేసు లేదు. ఎందుకు లేదు? ఇప్పుడు ఆయన పెద్ద మనసుతోని ఇట్లాంటి దాడులు మస్తు చూస్తాం, మాకు ఇవన్నీ మామూలే, వీటికి నేనేం తెలవనని చెప్పినప్పటికి కూడా ఇలా భారత ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆ దాడిని ఖండించిన వాళ్ళే. ఖండించినాక మరి వాళ్ళ మీద చర్యలు లేవు. నా దృష్టిలో అంబేద్కర్ గారి మీద అలాంటి అవమానాలు జరిగినా కూడా ఆయన తీసి పడేసింది. ఎన్నో రకాల అవమానాలు పక్కన పెడితే పెద్ద ఎత్తున ఆయనను ఒక రకంగా సామాజిక దాడి చేసిన సందర్భంలో కూడా ఆయన చాలా ఓపికతో ఉన్న పరిస్థితి ఉన్నది. ఈరోజు గవాయి గారు కూడా అలాగనే ఉన్నారు. కానీ ఈ విషయంలో ఏమైంది? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద దాడి చేసినాం, ఏం చేస్తారు? రేపు ప్రధానమంత్రి ఇప్పుడు రామ్నాథ్ కోవింద్ గారు కూడా ఒక టెంపుల్కు పోతే ఇటు ద్రౌపది ముర్ము గారికి కూడా జరుగుతున్న అవమానాలు మనం చూస్తున్నాం. అసలు పార్లమెంట్ అంటేనే రాష్ట్రపతి, ఉభయ సభలు, సుప్రీంకోర్టు కలిపితే పార్లమెంట్. పార్లమెంటు భవనం ఓపెనింగ్కే ఒక స్త్రీ అయినంత మాత్రాన తనను ఎందుకు ఆహ్వానించలేదనేది కూడా ఒక చర్చ జరిగింది.
కానీ ఆధునిక వివక్ష అనేది వివిధ రూపాల్లో ఉంటున్నది. కాబట్టి ఈరోజు వివక్షకు వ్యతిరేకంగా కూడా ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేసే ఒక ప్రక్రియ చేస్తున్నాం. ఎందుకంటే వివక్ష ఏ కులం మధ్యన జరగని, అగ్రవర్ణాల్లో కూడా, అగ్రవర్ణాల మధ్యన కూడా వివక్ష ఉన్నది, ఓబీసీల మధ్యన కూడా వివక్ష. అసలు వివక్ష అనేది భారతదేశానికే పేటెంట్ రైట్ ఎందుకున్నది? ఒక దగ్గర వర్ణ వివక్ష ఉంటే, ఒక దగ్గర లింగ వివక్ష ఉంటే, ఇంకో దగ్గర ఇలా జాతి వివక్ష ఉంటే, ఈ భారతదేశంలో విభిన్న రకాలమైన వివక్షలు ఉన్నాయి. ఈ వివక్షకు వ్యతిరేకంగా పోరాడే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు ఇప్పుడు నేను తీసిన సినిమా ఇండియా ఫైల్స్ కూడా రాజ్యాంగ పరిరక్షణ మీదనే ఉంటుంది, అది కూడా వివక్షకు వ్యతిరేకంగానే ఉంటుంది. అద్దంకి దయాకర్ సినిమాలో నటించిందంటే ఏదో సినిమాలో పాటలు డ్యాన్సులు కాకుండా భారత రాజ్యాంగం, దాని యొక్క విలువలు, భారత రాజ్యాంగం భారత పౌరులకు ఇచ్చిన హక్కులతో పాటు ఏ విధంగా వివక్ష కొనసాగింది చరిత్ర నుంచి అనేది ఈరోజు ఆ సినిమా. దాంట్లో దివంగత గద్దర్ గారు కూడా ఒక క్రియాశీలక పాత్ర ఉండి ఉండే చాలామంది పెద్దలు ఉన్నారు. ఇవన్నింటిని కూడా దేశవ్యాప్తంగా ఎందుకు ఈ ప్రయత్నం జాతీయ మాలమహానాడు చేస్తుంది అని అంటే, ఈ దేశంలో ఇంకా దళితులంటే, గిరిజనులంటే, ఆదివాసీలంటే వివక్ష పోవట్లేదు. ఎన్నో ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చెప్పడం కాకుండా భవిష్యత్తులో నేను అనుకుంటున్న మంచి సమయం దొరికే టైం వరకు దేశంలో ఒక సామాజిక న్యాయ చైతన్య యాత్ర కూడా వీళ్ళందరినీ కలుపుకొని చేయాలని ఒక ఆలోచన ఉంది. డెఫినెట్గా ఈ సంఘాల సమీకరణ కానీ, వివిధ రాష్ట్రాల్లో ఈ సంఘాలు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఆయా రాష్ట్రాల్లో పనిచేస్తున్న క్రమంలో నేను చూసిన కాబట్టి వాళ్లకు దన్నుగా ఉండడం. ఇంతవరకు భారతదేశంలో అంబేద్కర్ గారి తర్వాత కాన్షీరామ్ గారు, కాన్షీరామ్ గారి తర్వాత కొంతమంది నాయకులు కొంతమేరకు పనిచేసినప్పటికీ కూడా అందరం కలిసి మన కోసం చేయాల్సిన ఒక కార్యక్రమం ఉందని చెప్పే కార్యక్రమం రేపు చేయబోతున్నాం. డెఫినెట్గా భారతదేశంలో ఒక మంచి మార్పు కోసం ఈ వర్గాల యొక్క చైతన్యాన్ని తీసుకురావడం కొరకు కూడా ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దానికి జాతీయ మాలమహానాడు ఒక కోఆర్డినేషన్గా ఉంటుంది. ఈరోజు నేను నా సంఘాన్ని ఏ విధంగా మానసికంగా సమాయత్తం చేస్తున్నానో అదేవిధంగా అన్ని సంఘాలకు సంబంధించిన అంశంలో కూడా వివిధ సంఘాలతో మాట్లాడుతున్నాం. వాటితో కూడా కలిపి మేబీ నేను అనుకుంటా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాలనేది ఒక ఆలోచన ఉంది. కాబట్టి ఈ జాతీయ మాలమహానాడు ఇంతకుముందు తెలంగాణ మాలమహానాడు ఏర్పాటు చేసిన రోజు మొట్టమొదటగా మేము వర్గీకరణకు వ్యతిరేకంగానే పోరాడిన సంస్థ ఇది. అటు తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి జరిగిన, ఆరు నుంచి జరిగిన ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారితో కానీ, లేదంటే ఇటు జేఏసీతో కానీ తెలంగాణ ఉద్యమంలో మేము పాల్గొన్నాం. అటు తర్వాత ఈరోజు ఓబీసీల సమస్యల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని దాంట్లో కూడా మేము బంద్ బంద్కు మద్దతు ఇవ్వడమే కాదు, ప్రత్యక్షంగా పాల్గొనే ప్రయత్నం కూడా చేసి చాలా ప్రాంతాల్లో కూడా బీసీ సంఘాలతో కలిసి పనిచేసినాం. అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్లు ఇవ్వాలని కూడా జాతీయ మాలమహానాడుగా నేను కానీ మా ఇద్దరు అధ్యక్షులతో పాటు తెలంగాణ రా- తెలుగు రాష్ట్రాల్లో మేము అందరం కూడా పాల్గొన్నాం. ఎందుకంటే అగ్రకులాల్లో పేదలకు నష్టం జరగకూడదని ఒక మానవీయ కోణం నుంచే ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నాం. కాబట్టి జాతీయ మాలమహానాడు అందరి సమస్యల మీద అందరి కోసం బాధితుని పక్షాన్ని నిలబడే ఒక సంఘంగా రేపు భవిష్యత్తులో ఉండడానికి ఆ, నా టీం అంతా కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పేరు పేరున ఇక్కడ ఆ ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి చాలా మంది మిత్రులు ఇక్కడికి వచ్చిండ్రు. వీళ్ళందరితో కలిసి రేపు మళ్ళీ మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటకలో కూడా ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేసి ఈ సామాజిక చైతన్యాన్ని తీసుకురావడంతో పాటు దళిత హక్కులు, రాజ్యాంగ హక్కులు, దళిత గిరిజనుల యొక్క ఐక్యత, ఓబీసీలతో, ఓసీలతో, మైనారిటీలతో దళితులు ఏ విధంగా ముందుకు పోవాలనే ఒక సామాజిక ప్రజాస్వామిక ఒక ఉద్యమాన్ని నడిపించేందుకు ప్రయత్నం చేసినాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే ఈ మీడియా ద్వారా కానీ తెలుసుకుంటారో వాళ్ళంతా చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
మీడియా మీడియా సోదరులకు, సహకరించిన పెద్దలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్.